ఎస్, ఇక ayodhyaలోని బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం కార్యక్రమం సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మనతో పాటు చర్చించడానికి శ్రీ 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 శివస్వామి శైవక్షేత్ర పీఠాధిపతులు, అదేవిధంగా ayodhya ఆలయ విశిష్టతలు, అక్కడ జరుగుతున్న వైభవాన్ని మనకు చెప్పడానికి ayodhya నుంచి ఉత్తరాంధ్ర ధర్మాచార్య సంపర్క్ ప్రముఖ్ రాజు బిక్కిని లైవ్ లో ఉన్నారు. ఇక రాజు బిక్కిని, అదేవిధంగా ధర్మాచార్య సంపర్క్ ప్రముఖ్ ఉత్తరాంధ్ర ayodhya నుంచి కూడా మనతో పాటు లైవ్ లో ఇవ్వడానికి అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి ఇద్దరికి.
నమస్తే జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
శివస్వామి గారు, ముందుగా మీరు చెప్పండి, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఐదు వందల ఏళ్ల కళ భారతదేశం అంతా కూడా చూస్తున్న కళ ఇప్పుడు రానే వచ్చేస్తుంది. ఈ భావోద్వేగమైన భరితమైన ఘట్టానికి ఇంకా కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది, ఏమంటారు శివస్వామి గారు? చెప్పండి
అమ్మ,
చెప్పండి.
ayodhyaలో దివ్యమైన భవ్యమైన రామాలయ రామాలయ యొక్క ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవానికి భారతదేశం నుంచి విశేషంగా ఎనిమిది వేల మంది ఆహ్వానం పలకడం జరిగింది.
ఒక్క నిమిషం శివస్వామి గారు, రాజన్ విక్కి గారు మీరు కాస్త మ్యూట్లో పెట్టుకోండి, డిస్టర్బెన్స్ వస్తుంది.
హలో,
ఎస్ శివస్వామి గారు చెప్పండి.
భారతదేశం నుంచి ఎనిమిది వేల మందికి ఆహ్వానం అందినాయి. దానిలో మఠపీఠ ఆశ్రమపతులకు నాలుగు వేల మందికి ప్రత్యేకమైన ఆహ్వానం పలకడం కూడా జరిగింది. ఇక్కడ ayodhya నగరం అంతా కన్నుల పండుగగా దివ్యమైన భవ్యమైన రామప్రతిష్టకి సంకేతంగా అందంగా తీర్చిదిద్దారు, అలంకరించారు. ఇక్కడ ఉన్న పురవాసులందరూ కూడా రామ జపముతోము, రామ భక్తితోము, రామ సేవతోనూ అన్నదాన కార్యక్రమాలు విశేషంగా ఏర్పాటు జరుగుతున్నాయి. విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఆ గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న మా సేవ గుర్తింపుగా నాకు కూడా ఆహ్వానం పడటం జరిగింది. అయితే ఇక్కడ విశేష ఇక్కడ వచ్చిన తర్వాత ఈ రోజు జరిగిన గొప్ప విశేషం ఏంటంటే గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా ఇక్కడ చలి ఆ డిగ్రీస్ ఫైవ్ డిగ్రీస్ లో ఉంటుంది, టూ డిగ్రీస్ లో ఉంటుంది, అలా వాతావరణం ఉంది. కానీ ఈ రోజున రేపు ఉదయం ప్రతిష్టనగా ఈ రోజున సూర్య భగవానుడు ఇచ్చాడు. ఎందుకంటే సూర్యవంశస్థుల ఆ పరంపరలో ఉన్న మరి ధర్మస్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి కాబట్టి ఇక్కడ ఎండ వచ్చేసరికి అందరూ చాలా ఊపిరి పీల్చుకున్నారు. మంచు విపరీతమైన మంచుతో ఉన్న ప్రదేశంలో ప్రతిష్టా కార్యక్రమం ముందు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని ఇవ్వటం కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ ఈ విశేషమైన కార్యక్రమం ఇలా జరగటము మనకు చాలా ఆనందదాయకము. మరొక్కసారి ప్రపంచవ్యాప్తంగా గురుస్థానం ఉన్న ఒకప్పుడు ఉన్న భారతదేశం ఈ రామ ప్రతిష్టతో మరొకసారి గురుస్థానాన్ని ఆక్రమించే విధంగా వెళ్తుందని చెప్పి మనం భావించుకోవచ్చు. ఈ ప్రతిష్టా మహోత్సవానికి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి అనేక సాంప్రదాయాల వాళ్ళందరూ కూడా విచ్చేయటం, స్వామీజీ అందరూ విచ్చేయడం జరిగింది. ఆ పరిషత్ వారు ఇక్కడ వినూత్నమైన ఆ ఏర్పాట్లు చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా జరిగింది. రేపు ఉదయము ఆ ఉదయం తొమ్మిది గంటల కానించి ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశాన్ని కలగజేస్తున్నారు. ఆ అభిజిత్ లగ్నంలో పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి శుభముహూర్తంలో శుభలగ్నంలో ఈ ఈ యొక్క ప్రతిష్ట దివ్య ప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. కావున మేము అందరూ చెప్పేది అంటే ఈ మహత్తరమైన పండుగ ఇది. ఈ పండుగ కార్యక్రమాలకి తారతమ్య భేదాల మొత్తాన్ని పక్కన పెట్టేసి అందరూ రావాల్సిన అవసరం ఉంది. ఐదు వందల సంవత్సరాలు క్రితం నుంచి జరుగుతున్న ఈ పోరాట పటిమ ఎంతోమంది బలిదానాలతో త్యాగ త్యాగ ప్రాణ త్యాగాలతో కూడిన ఈ వ్యవస్థ ఆ ఈ రోజున ఇన్నాళ్ళకి మనందరి కోరిక నెరవేరబడుతుంది. అక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, అందున మన భారతదేశంలో ఉన్న ఆ అన్ని అందరు హిందువులు కూడా భారత ప్రధాని మాననీయ నరేంద్ర మోడీ గారు మరియు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రులు మాననీయ యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క దృఢ సంకల్పముగా, హిందువుల యొక్క సంకల్పముగా ఈ దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం వాళ్ళ జరగడం ఆనందదాయకము, శుభదాయకము, శ్రేయోదాయకము. మన భారతదేశంలో ఉన్న సుమారుగా ఐదు లక్షల రామాలయాలు ఈ రోజున శుభ్రం చేసుకుని రామనామ జపముతోనూ, పారాయణతోనూ, నగర సంకీర్తనతోనూ, నామ సంకీర్తనతోనూ విశేషంగా రామ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఇంకా మరింత విశేషంగా ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ విధంగా ఒక ఆధ్యాత్మికమైన చైతన్య వాతావరణాన్ని ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అనేక ముస్లిం దేశాల్లో, క్రిస్టియన్ దేశాల్లో కూడా ఈ రామ వేడుకలను అద్భుతంగా జరుపుకోవటము ఇది భారతీయులకి గర్వకారణము, మన హిందువులకి గర్వకారణము. అటువంటి వాళ్ళ హృదయంలో కూడా రాముని దొరబడేట్టు చేయగలిగాము, ఆ రామ శబ్దాన్ని పలికేట్టు చేయగలిగాము, రామ శబ్దాన్ని వినేట్టు చేయగలిగాము. ఆ ఆనందం తన్మయత్వాన్ని పొందే విధంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ ఎలా అయితే దుర్మార్గుడైన బాబర్ వారు ఆ ఈ విధంగా కొన్ని వేల దేవాలయాల్ని విచ్ఛిన్నం చేసి ఆ దాని మీద వారి గుమ్మటాలు నిర్మాణం చేసుకున్న సమయంలో కరసేవకులు సేవాధనులుగా మారి ఆ గుమ్మటాన్ని విచ్ఛిన్నం చేసి ఆ రోజున కోర్టు ద్వారా చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం భారతదేశ న్యాయ వ్యవస్థను గౌరవించుకుంటూ ఇవాళ మహాత్ములందరూ చేసిన కృషి ఇవాళ ఈ ప్రతిష్టా కార్యక్రమం.
సరే,
కాబట్టి దీనిలో అందరూ భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది, వీక్షణ చేయవలసిన అవసరం ఉంది, రామ శబ్దాన్ని పలకవలసిన అవసరం ఉందిగా మేము భావిస్తున్నాం.
అలాగే అండి శివస్వామి గారు, అలాగే ఉండండి. రాజు గారు, ఇప్పుడు మీరు కూడా చెప్పండి, ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఐదు వందల ఏళ్ల తర్వాత శ్రీరాముడి ప్రాణ ప్రతిష్టాపన భారతదేశం మళ్ళీ చేయబోతుంది. ఆ ఈ ఇంతటి మహత్తర ఘట్టంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అదేవిధంగా అక్కడ ఏర్పాట్లు ఏ రకంగా జరుగుతున్నాయి? రాజు గారు మ్యూట్లో ఉందండి, చూసుకోండి ఒకసారి.
జై శ్రీరామ్. రామమయం జగమంతా రామమయం. ఇది ఐదు వందల యాభై సంవత్సరాలు, ఐదు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల పోరాట పటిమ. ayodhya అంటే జయింప శక్యము కానిది. ఎప్పుడు ఓడిపోవడం అనేది లేదు ayodhya. నిరంతరం మనకి ఇప్పుడు కూడా రామ రా దశరథుడు రాముడి కాలంలో కూడా ఎప్పుడు ఓడిపోబడలేదు ayodhya. అది ఇప్పుడు కూడా మనం ఎప్పుడు ఓడిపోలేదు, పోరాటం చేస్తూనే ఉన్నాం. నాలుగున్నర లక్షల మంది, ఇంచుమించు ఐదు లక్షల మంది పోరాట యోధులు తమ ప్రాణాలను అర్పించి బలిదానం గావించి త్యాగులే మనకి ఈ సదవకాశాన్ని మనకు కల్పించారు. వారి పోరాట ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఈ రోజుల్లో మనం ఈ రామాలయాన్ని చూడగలుగుతున్నామంటే అది మన మీద రాముడికి ఉన్న అనుగ్రహం అని మనం భావించాలి. ఇక ఇక్కడ ఏర్పాట్లు అంటారా, మన హిందువులకే సాధ్యమవుతుంది ఇటువంటి ఏర్పాట్లు చేయాలంటే. ఒకటా రెండా, అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు స్వాములు, ఎంతో మంది స్వాములు వచ్చారు. నాలుగు వేల మంది స్వామీజీలు, నాలుగు వేల మంది విఐపీస్. వీళ్ళందరికీ ఇక్కడ ఏర్పాట్లు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇటువంటి ఏర్పాట్లు ఎవరికి ఎవరికి ఏం కావాలో ఎక్కడికక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వేడి నీళ్లు నిత్యం ఇంచుమించు ఇరవై నాలుగు గంటల పాటు అలాగ వేడి నీళ్లు, మంచినీళ్లు, టీ, కాఫీ, పాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. భోజన వ్యవస్థ అటు ఏ ప్రాంతం వరకు ఆ ప్రాంతం వరకు భోజన వ్యవస్థ ఏర్పాటు చేశారు. మన ఆంధ్ర ప్రాంతానికి అయితే, మనకి దక్షిణాదికి అయితే ఆ సిద్దిపేట నుంచి తెలంగాణ సోదరులు అందరూ వచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అని వాళ్ళు సిద్దిపేట వాళ్ళు పాపం ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా మంచి రుచికరమైన భోజనాలు, రుచికరమైన వంటలు, అలాగే ఉత్తరాది వంటలు కూడా బాగున్నాయి. ఈ ఈ కార్యక్రమానికి మనం ఇలా చేయగలుగుతున్నామంటే అంతా రాముడిగా మన మీద అనుగ్రహం, రాముడికి మన మీద ఉన్న అనుగ్రహమే. దీన్ని మనం చేయించుకున్నామంటే ప్రతి గ్రామంలోనూ ఈ విధంగా చేయాలి. ప్రతి గ్రామంలో ప్రతి ఆలయంలో కూడా ఇరవై రెండో తేదీ పూజలు భజనలు చేయాలి. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు ముప్పై రెండు సంవత్స నిమిషాలకు అభిజిత్ ముహూర్తంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. బాలరామునికి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ సమయానికి అందరూ ఆలయాల్లో ఉండాలి, టీవీల దగ్గర ఉండాలని మనం ముందుగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం నిత్యం ఇలా జరుగుతూనే ఉంది. అంతా రామమయం, జగమంతా రామమయం అన్న దానికి ఉదాహరణ ఇక్కడ ayodhya లో చూస్తున్నాం. ఎన్నో వేల మంది ఎన్నో వేల మంది వచ్చారు. వీళ్ళంతా మనం ఈ జన్మలో మనం చూడగలుగుతున్నాం అంటే అది మనం అదృష్టంగా భావించాలని నేను అనుకుంటున్నాను. జై శ్రీరామ్.
రాజుగారు, ఇంకొకటండి, ప్రధానంగా కూడా ధర్మము నాలుగు పాదాల మీద నడవాలంటే అక్కడ రాజు రాముడై ఉండాలి అని అంటారు.
చెప్పండి.
ఇప్పుడు అలాంటి రాముడు ఈ రోజు నడిచి వస్తున్నాడంటే కూడా కరసేవకుల సంకల్ప బలమే అని అంటారా?
పూర్వం నుంచి వాళ్ళు హిందూ మన సాధు సంతులు అందరూ ఎంతో పోరాటం చేశారు. కరసేవకులు పంతొమ్మిది వందల తొంభై రెండులో చిట్ట చివరి పోరాటం అనమాట. ఇంకా తట్టుకోలేని సమయంలో డిసెంబర్ ఆరో తేదీన గుమ్మటాలు పగలగొట్టి, ఒక దుర్మార్గుని కట్టిన గుమ్మటాలు పడగ పగలగొట్టి మన ధర్మాన్ని నిలబెట్టి జాతికి అంకితం చేశారు. వాళ్ళంతా వాళ్ళు ఎంతో ప్రాణత్యాగం చేశారు. వాళ్ళందరినీ మనం స్మరించుకోవాలి ఈ సందర్భంగానే. అదే సమయంలో మనం ఈ జన్మలో ఇలా చేసుకోగలిగామంటే అదంతా రాముడి దయ అనుకోవాలి. ప్లస్ మనం ఇదంతా చేయగలిగామంటే రాముడు తాను ధర్మాన్ని నిలబెట్టడానికి గీతలో భగవాన్ చెప్పాడు, తాను తన అంశ అవతర తను అవతరిస్తాను, యుగయుగాన్ని అవతరిస్తానని చెప్పాడు. అదే విధంగా మనకి ఈ యుగంలో మనకి మోడీ గారి రూపంలో మనకి రాముడు ఒక అంశాన్ని పంపించి హనుమంతుడి రూపంలో పంపించి ఒక కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయగలిగారంటే దేశాన్ని అంతటిని ఏకతాటి మీద తీసుకొచ్చి దేశం ఏంటి ప్రపంచం అంతా ఈ రోజు ప్రతి నిమిషం ప్రతి సెకండ్లో రామమయం రామ రామ రామనామం రామనామే తింటున్నారు, రామనామే భజిస్తున్నారు. రామనామ
ఓకే రాజు గారు అలాగే ఉండండి. ఇక శివస్వామి గారు, ప్రధానంగా ఇప్పుడు రేపు ఈ జరగబోయే మహత్తర కార్యక్రమం గురించి మాట్లాడుకున్నట్లయితే బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన ఏ రకంగా చేస్తారు, దీని యొక్క విశిష్టత ఏంటి?
జరిగిందంటే మనం ఇది తాను అనుకున్నది జరిగింది. రాముడు ఆయన అనుగ్రహమే ఇలాగా వస్తుంది. మనం గ్రహించాలి, ఒకటే గ్రహించాలి, రాముడు అనుగ్రహం ఉంటేనే కానీ మనం చేయలేము. రాముడు అనుగ్రహం ఉంటేనే కానీ మనం ఈ పోరాటం చేయలేదు. ఆయన ఆ రామచంద్రమూర్తి ఒక పరీక్ష పెట్టాడు, వీళ్ళు ఎంతవరకు సాధిస్తారో, నా ఆలయాన్ని నిర్మించగలుగుతారా లేదా అని ఒక పరీక్ష పెట్టాడు రామచంద్రమూర్తి ఎన్నాళ్ళను. ఆ పరీక్షలో మనం నెగ్గగలిగాం. మన సాధు సంతుల సంకల్పం వల్ల, కరసేవకుల పోరాట పటిమ, ఎంతో దేశభక్తులు దైవభక్తులు వీళ్ళందరూ కలిసి పోరాట చేయడం వల్లే మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోగలిగాం ఈ రోజు. ఇదంతా ఒక సుదినం, స్వాభావికంగా జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని చూడడానికి వచ్చినందుకు ప్రతి రాష్ట్రం నుంచి వచ్చారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ నుంచి దక్షిణాంధ్ర అంటారు, ఉత్తరాంధ్ర అంటారు. మనకి ఉత్తరాంధ్ర నుంచి మేము ఇరవై రెండు మంది సాధు సంతులు వచ్చారు. ఇరవై రెండు సాధు సంతులు కూడా చాలా సంతోషిస్తున్నారు. వాళ్ళకి ఏర్పాట్లు జరిగి అందంగా వేడి నీళ్ళతో సహా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏ విధమైన అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఆ రకరకాల ప్లేస్ నుంచి వాళ్ళ ఫ్లైట్ దిగినా ట్రైన్ దిగినా ayodhya, ఆ ప్రయాగరాజ్, లక్నో, గోండా ఇటువంటి ప్రదేశాల నుంచి, గోరఖ్పూర్ ఇటువంటి ప్రదేశాల నుంచి వాళ్ళకి ఫ్రీగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి వచ్చిన సాధు సంతులకి భక్తులకి కూడానే వాళ్ళంతా ఎంతో సంతోషించారు. ఎంత జరుగుతుందని మేము అనుకోలేదు. ఎంతో కష్టపడతాం, ఇంత దూరం వెళ్తున్నాం, ఎంతో కష్టపడతాం అనుకున్నాం. ఇంత జనంలో మాకు ఏమీ తెలియట్లేదు. ఎంతో సంతోషంగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. ఈ జనాన్ని చూస్తుంటే మైమర్చిపోతున్నాం. ఇదంతా రాముడి కృప వల్లే జరిగింది అంతా మనకి, ఇదంతా మన హిందువుల సంకల్పం ఇదంతా అని మన వాళ్ళంతా అనుకుంటున్నారు.
ఓకే ఓకే రాజు గారు ఒక నిమిషం అండి, అలాగే ఉండండి. ఇక శివస్వామి గారు మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే రేపు జరిగే ఈ ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం గురించి ఏ రకంగా చేయబోతున్నారు, అదేవిధంగా దీని యొక్క విశిష్టత ఏంటి, మీ మాటల్లో ఒకసారి చెప్పండి.
ప్రధానంగా మనకు లభించిన ఆగమ శాస్త్ర ప్రకారం ప్రతిష్టలు స్వయంభూ శివలింగాలుగా, అంటే స్వయంభూ మూర్తులుగా, మానుష ప్రతిష్టలుగా, దైవ ప్రతిష్టలుగా, ముని ప్రతిష్టలుగా, ఋషి ప్రతిష్టలుగా పరంపరగా సాగుతున్న వ్యవస్థ ఈ సనాతన భారత హైందవ ధర్మం. ఈ రోజున ఉత్తర భారతదేశంలో ఇక్కడ ఉన్న సత్సాంప్రదాయ ప్రకారము, ఆగమ శాస్త్ర ప్రకారము మరి త్రయాణిక దీక్షగా, పాంచానిక దీక్షగా, నవహాన్ని దీక్షగా అంటూ దీక్ష విధి విధానాలతో కూడిన వ్యవస్థలు ఉంటాయి. దానిలో ఈ యొక్క ఇక్కడున్న ఆగమ ప్రకారం కూడా నిర్ణయం తీసుకుని శుభ సమయంలో శుభలగ్నములో, ఇక్కడ ఎట్లా అంటే పన్నెండు గంటల పైచిలకు దాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఈ లగ్నములో ఎటువంటి ఆ దోషాలు ఉండవు. ఆ లగ్నములో అన్ని సాంప్రదాయాలు వాళ్ళకు ప్రతిష్ట చేసుకోవచ్చు అని చెప్పేసి మన శాస్త్ర ప్రకారం తెలియవస్తుంది. కాబట్టి అదే సమయంలో ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి చక్కటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేసుకుని ఆ తంతంతా ఒక మూడు గంటల సేపు నడుస్తుందండి. అదైన తర్వాత ఆ బాలరాముని యొక్క దివ్య దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఎందుకంటే విగ్రహ ప్రతిష్టాపన అనంతరము ఋతుకు వర్ణించే ఆ అరవై నాలుగు కళల్ని కూడా ఆ మూర్తులకి ఆవాహన చేస్తారు. మరి ఆ యొక్క విగ్రహం కింద పెట్టే యంత్రాన్ని తెలుగు వారిగా మనం గర్వపడే గొప్ప విషయం. ఎందుకంటే ఆ విగ్రహం కింద పెట్టే ఆ శ్రీరాముడి యొక్క యంత్రాన్ని మన చీరాలలో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ప్రతిరోజు అనుష్ఠానంలో ఉంచబడి అనేక కోట్ల మంత్ర జపం జరిగి తర్పణ కార్యక్రమం చెప్పబడిన ఆ యంత్రాన్ని ayodhya కు చేర్చడం జరిగింది. ఆ యంత్రాన్ని బాలరాముడి యొక్క విగ్రహం కింద కూడా పెడతాం జరుగుతుంది. ఇది ఇది భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా తెలుగు వారికి లభించిన గొప్ప అరుదైన గౌరవం. ఇక్కడ ఉత్తర దక్షిణ భారతదేశం విధి విధానాలతో సంబంధం లేకుండా ఆగమ శాస్త్రం ఉత్తర భారతదేశ ప్రకారం జరుగుతున్న దక్షిణ భారతదేశంలో ఆ యంత్రానికి నిత్యము అనుష్ఠానం జరిగిన యంత్రాన్ని ఇక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. ఆ అరవై నాలుగు కళల్ని కూడా విగ్రహంలో ఆపాదించిన తర్వాత ఆ కుంభాభిషేక కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. తద్వారా అప్పుడు తనంతరము కూడా నేత్రోన్మీలనం జరిగి ఆ విగ్రహం యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కలగజేస్తారు. కావున ఈ ప్రాంతం అంతా కూడా మరి సరయూ నదిని ఒడ్డున మరి ayodhya పుర పురం ఉంది కాబట్టి మోక్షపురిలో ఒకటిగా చెప్పబడింది. కాబట్టి ఈ ఈ యొక్క దివ్య భవ్యమైన ఆ కార్యక్రమాన్ని వీక్షణ అది మన మీడియా మాధ్యమాల ద్వారా iNews ద్వారా చూసే ప్రేక్షకులందరూ కూడా వీక్షణ చేసినా కూడా ఈ పుణ్యములో మీకు ఖచ్చితంగా భాగస్వాములు అవుతారు. ఎందుకంటే మనకు లభించిన ధర్మ గ్రంథాల ద్వారా చెప్పని విషయం అంటే ఒక మంచి జరిగిన ప్రదేశము, మంచిని చేసిన వారు, మంచిని చూసిన వారు, మంచిని విన్నవారు, విని విని చెప్పిన వారు, ఈ ఐదుగురికి పుణ్యం వర్తిస్తుందని చెప్పారు. కాబట్టి ఇవాళ మీడియా మాధ్యమాల ద్వారా ప్రపంచ వ్యాప్తముగా వెళుతున్న ఈ రామ ప్రతిష్టా మహోత్సవంలో వీక్షణ చేసిన శబ్దాన్ని ఆలకించిన అందరికీ కూడా ఇరవై శాతం యొక్క పుణ్య ఫలం వారికి అక్కడి నుంచే లభిస్తుంది అని చెప్పబడింది. కాబట్టి ఈ మహత్తరమైన కార్యక్రమం రేపు శుభ సమయంలో శుభలగ్నంలో జరగబోతున్నది. ఇది భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. ఆ దివ్య వీక్షణ చేసుకుని మన జన్మ ధన్యత చేసుకుందాం.
ఇప్పుడు శివస్వామి గారు మరొకటి చూసుకున్నట్లయితే యావత్ ప్రపంచమంతా కూడా బాలరాముడి విగ్రహాన్ని అదేవిధంగా ఆయన ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని చూడడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. అయితే బాలరాముడి విగ్రహానికి కళ్ళకు గంతలు కట్టిన తీసేసిన కళ్ళకు గంతలు తీసేసిన ఫోటోలు ఈ మధ్య చాలా ఎక్కువగా వైరల్ అయిపోయింది. తీసిన కొన్ని గంటల్లోనే వైరల్ అయిపోయింది. అంటే యావత్ ప్రపంచం అంతా కూడా ఎంత ఆసక్తిగా ఉందో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక సందేహం వస్తుంది ఏంటంటే ప్రాణ ప్రతిష్టాపన చేయకముందు విగ్రహాన్ని అలా పూర్తిగా చూస్తే దోషం అంటూ అంటున్నారు. అంటే దీని గురించి వాస్తవం ఎంత ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
అమ్మ, విగ్రహం వచ్చిన తర్వాత అధివాసాలు జరుగుతాయి. ఒక శిల్పి విగ్రహాన్ని మలిచేప్పుడు విగ్రహాన్ని ఇటు తిప్పుతారు, అటు తిప్పుతారు, కింద పెడతారు, పైన పెడతారు, ఆ అనేక రకాల విధానాలతో కూడా శిల్పాలు తయారు చేస్తారు. కాబట్టి జలాదివాసాలు, పుష్పాదివాసాలు, ధాన్యాస్వాదాలు, పంచ అమృత అధివాసాలు అనేక అధివాసాలు జరిగిన తర్వాత ఆ తర్వాత ఆఖరి రోజు ప్రాణప్రతిష్ఠకి వెళ్తుంది. కాబట్టి ఈ విగ్రహం తయారు అయిన తర్వాత వచ్చిన ఆ యొక్క చిత్రపటాన్ని మనం వైరల్ చేసినట్టుగా మనకు తెలియవస్తుంది. కాబట్టి చిన్న చిన్న విధానాలతో కూడిన వ్యవస్థలు నడుస్తాయి. కాబట్టి పెద్దగా భావన చేసి చూడవలసిన అవసరం లేదు. అసలు రాముడి యొక్క అనుగ్రహం లేనిదే అయోధ్యపురంలో అడుగు పెట్టలేము. రాముడి యొక్క ఆశీర్వాదం లేకపోతే ఆ రామాలయం నిర్మాణం జరిగేది కాదు. రాముడి యొక్క అను సంకల్పం, ఆయన యొక్క పూర్ణమైన ఆశీస్సు లేకపోతే ఈ మిగతా కార్యక్రమం
శివస్వామి గారు ఒక్క నిమిషం అండి. రాజు గారు మీ ఆడియో కాస్త మ్యూట్ లో పెట్టుకోండి, డిస్టర్బెన్స్ అవుతుంది. ఎస్ శివస్వామి గారు చెప్పండి.
అమ్మ, కావున ఇక్కడ నుంచి ప్రతి ఒక్క దాంట్లో మంచి విషయాన్ని చూద్దాము. కృతయుగము హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు, త్రేతాయుగం రావణ కుంభకర్ణాదులు, ద్వాపరం కంస జరాసంధులు, కలియుగంలో కూడా అటువంటి రాక్షసులు ఉన్నారు, ఉంటారు, ఎప్పుడు ఉంటారు. వారి పాత్ర వారు పోషిస్తారు. దేవతలాగా ఉన్న మనం మన పాత్ర మనం పోషిద్దాం. కావున చిన్న చిన్న విషయాల్ని జలసలతోనూ, ఈర్ష్యతోనూ, అసూయతోనూ, మతమౌఢ్యంతోనూ ఇటువంటి ఆ విధాన ప్రచారం చేయవలసిన విషయం తగదని చెప్పేసి మేము అందరికి అందరికి చెప్తున్నాము. అందరం కూడా లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పే గొప్ప సాంప్రదాయం మన సనాతన భారత హిందూ ధర్మం, హైందవ ధర్మంలోనే ఉంది. కాబట్టి మన